రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభంజనం ఉధృతంగా కొనసాగుతుంది. సంక్షేమ పథకాలను, అభివృద్ధిని రెండింటినీ సమభాగంలో చేయాలి అని అంటే అది కూటమికే సాధ్యమని ప్రజలు నమ్ముతున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆదాయం కొంత, మనం చేస్తున్నటువంటి సంక్షేమానికి నిధులు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు కేంద్రం నిధులతోనే ఇవ్వడం జరిగింది. ఇల్లు కట్టినా, ఉచిత బియ్యం ఇచ్చినా, లేక ఇతర ఏ కార్యక్రమాలు చేసినా ఎక్కువ శాతం కేంద్రం నిధులతోనే చేయడం జరిగింది. ఆ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇవాళ తెలుగుదేశం, జనసేన కూటమితో కలవడం అనేటువంటిది ఈ సంక్షేమ అభివృద్ధి పథకాలను చేయాలి అని అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ గారి కూటమికే సాధ్యమవుతుంది అనేటువంటిది ప్రజలకు స్పష్టం చేయదలుచుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తమ మనిషి. ఆంధ్రప్రదేశ్ ఖజానాన్ని ఖాళీ చేసినటువంటి అధికార పార్టీ ప్రతినిధిగా ఐదు సంవత్సరాల పాటు కొనసాగినటువంటి విశ్వేశ్వరరెడ్డి గారు ఈ ప్రాంతానికి ఏం చేశాడు అని చెప్పి ఓట్లు అడగమంటున్నాం. ఉరవకొండ పట్టణానికి తాగునీటి సమస్య తీవ్రమైంది అని అంటే కారణం విశ్వేశ్వరరెడ్డి గారి నిర్లక్ష్యం వల్లనే. ఎన్నికల ముందు వరకు కూడా రోజు విడిచి రోజు నీళ్లు ఇస్తూ వచ్చాం. మరి ఈ నాలుగేళ్లలో పదిహేను రోజులకు నీళ్లు ఇచ్చేటువంటి పరిస్థితులు వచ్చినాయి ఉరవకొండ టౌన్లో. దీనికి కారణం ఏంటి? ఉరవకొండ జనాభా పెరిగిందా? రాత్రికి రాత్రి చెరువులు ఏమన్నా మాయమైపోయాయి? కేవలం మీ నిర్లక్ష్యం వల్లనే అనేటువంటి స్పష్టం చేస్తున్నాం. ఉరవకొండలో ఏం చేసినా కూడా నేను చేసిందే స్పష్టంగా కనపడుతుంది. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఓ అద్భుతమైనటువంటి హాస్పిటల్ నిర్మాణం చేశారు. దాంట్లో ఇవాళ కనీసం డాక్టర్లు, మందులు లేనటువంటి పరిస్థితికి వచ్చింది. జూనియర్ కాలేజీ బిల్డింగ్లు మేమే కట్టించాం. డిగ్రీ కాలేజీ భూమి కొనుగోలు చేశాం. డిగ్రీ కాలేజీ బిల్డింగ్లు మేమే కట్టించాం. గర్ల్స్ కాలేజీ శాంక్షన్ చేయించుకున్నాం. ఉరవకొండకి మూడు నేషనల్ హైవేలు అనుసంధానం చేశాం, అభివృద్ధి చేశాం. ఉరవకొండ పట్టణంలో ఫోర్ లైన్ రోడ్డు వేశాం. పేదల కోసం మూడు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇళ్ల పట్టాలకు ఎన్నికల ముందు పంపిణీ చేశాం. వాటిని ఏదో దొంగ పట్టాలని చెప్పి ప్రచారం చేశాడు. సవాల్ చేస్తున్నాను నేను మళ్ళీ కూడా, ఇప్పటికి చాలాసార్లు చేశాను నేను. రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు.